Hi friends, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము కొర్రలతో ఇడ్లీ ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. కొర్రలు మినప్పప్పు రెండు కలిపి నానేసి ఒక 2-3 గంటలు 4 గంటలు అట్లా నానిన తర్వాత, కొర్రలు కాబట్టి ఫ్రెండ్స్, లేకుంటే మినపప్పు అయితే 1 గంట నానినా చాలు. కొర్రలు మినపప్పు నానిన తర్వాత మిక్సీ పట్టి పెట్టేస్తే పిండిలాగా చేసుకొని బాగా ఇడ్లీ పిండిలాగే చేసి పెట్టుకుంటే పొద్దున్నే ఇడ్లీ చేసేసేదే ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే నానేస్తున్నాను చూడండి. మరి కొర్రలు చూడండి ఫ్రెండ్స్, కొర్రలు తర్వాత మినప్పప్పు ఒక ముక్కాలు కప్పు కొర్రలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఒక అరకప్పు మినపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు కలిపేసి ఇప్పుడు నానేస్తున్నాను ఫ్రెండ్స్. మనం బియ్యం మినపప్పు ఎలా నానేస్తామో అలాగే ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఇది బాగా నానిన తర్వాత మరి గ్రైండర్ వేసి మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఇది ఇడ్లీ పిండిలాగే కలిపి మిక్సీ పట్టి పెట్టాలి ఫ్రెండ్స్, సరేనా? ఓకే ఫ్రెండ్స్, నానిద్దాం మరి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసిందో మరి కొర్రల పిండితో ఇడ్లీ. నిన్న నానేసి మిక్సీకేసి పెట్టాను కదా ఫ్రెండ్స్. ఇది ఈరోజు పొద్దున సాల్ట్ కొంచెం సోడా కొంచెం వేసి నేనైతే ఇడ్లీ పెట్టేశాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మరి చూడండి, చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కొర్రలతో చేసిన ఇడ్లీ తీస్తున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే కొర్రలు మినప్పప్పుతో ఇడ్లీ చాలా చాలా బాగుంది. నేనైతే ఈరోజు మా ఇంట్లో కొర్రల బియ్యంతో ఇడ్లీ రెడీ చేశాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు కానీ ఈ కొర్రల బియ్యం ఇడ్లీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? ఇంకా కొర్రల బియ్యంతో దోశ కూడా వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సరేనా? ఓకే.